మాత్రే నమ దీపారాధన చేసేటప్పుడు ఇలా జరిగితే మీ ఇంట్లో దైవ అనుగ్రహం ఉన్నట్లే దుర్గమ్మ టూ నైన్ త్రీ నైన్ ఛానల్కి స్వాగతం ఇప్పుడు మనం ఒక అద్భుతమైన విషయం తెలుసుకుందాం లక్ష్మీదేవి ఎందుకు దూరం అవుతుంది మన ఇళ్లలో సంతోషం శాంతి ఆరోగ్యం ఐశ్వర్యం అన్నీ ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు కానీ కొన్నిసార్లు కారణం లేకుండా ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి మనసు బరువుగా ఉంటుంది ఇల్లు ఎండిపోయినట్టుగా అనిపిస్తుంది నిత్యం ఎవరైతే భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి పూజిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా మంచి జరుగుతుంది మీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే భగవంతుణ్ణి పూజించడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఏదో ఒక రోజున మీరు గొప్ప స్థాయికి ఎదుగుతారు అయితే మనం ఇంట్లో నిత్యం దీపారాధన చేసే సమయంలో ఆ దేవుడు ముందుగానే కొన్ని సంకేతాలను పంపిస్తాడంట ఆ శుభ సంకేతాలను గుర్తిస్తే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి కోట్ల ఆస్తులు కలిసి వస్తాయి మీరు చేసే పూజలకు దేవుడు సంతోషిస్తే ఎలాంటి సంకేతాలు తెలియజేస్తాడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ముందుగా అందరూ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి శ్రీ మాత్రే నమ అని కామెంట్ చేయండి తెల్లవారుజామున అంటే బ్రహ్మ ముహూర్తంలో దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి మూడు గంటల నుండి నాలుగున్నర మధ్యలో ఎవరికైనా మెలకు వస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అర్థం ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో మనకు తెలియకుండానే కన్నీళ్లు వస్తాయి దీపారాధన సమయంలో మీ కంటి నుండి కన్నీళ్ళు వస్తే మీరు చేసే పూజకు మంచి ఫలితం రాబోతుందట ఇక మీకున్న కష్టాలనే తొలగిపోతున్నాయని అర్థం అలాగే దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఒక్కోసారి దేవుని ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది హారతి సమయంలో దేవుడు నవ్వినట్లుగా అనిపిస్తే చాలా శుభంగా భావించాలి ఎవరికైనా ఇలా కనిపిస్తే మాత్రం ఇక మీ జన్మ ధన్యమైనట్లే మీరు చేసే పూజలన్నీ నేరుగా దేవుని పాదాల చెంతకు చేరుతున్నాయని అర్థం నిత్యం దీపారాధన చేసేటప్పుడు అలాగే పూజా గదిలో దీపం వెలిగించేటప్పుడు ఒక్కోసారి మన చెయ్యి కాలుతుంది ఇలా జరిగితే అశుభంగా భావించాలి పూజలో మీ చెయ్యి కాలితే మీరు ఏదో తప్పు చేశారని అర్థం కాబట్టి ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా భక్తి శ్రద్ధలతో దేవుడిని పూజించాలి అలాగే మీ ఇంట్లో అనుకోకుండా పాలు పొంగితే రూపంలో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి గజ్జల శబ్దం వినిపిస్తూ ఉంటుంది మీకు గజ్జల శబ్దం వినిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటికి రాబోతుందని సంకేతం అలాగే ఒక్కోసారి మీ ఇంట్లో ఎవరో ఉన్నట్లుగా అనిపిస్తారు అలా అనిపిస్తే మాత్రం మీ ఇంట్లో దేవతలు ఉన్నారనే సంకేతం మీ ఇంటికి అదృష్టం పట్టబోతుందని అర్థం అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక్కోసారి దీపం నూనె లేకపోయినా సరే దీపం అలాగే వెలుగుతూ ఉంటుంది ఇలా జరిగితే మాత్రం చాలా అదృష్టంగా భావించాలి మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అర్థం అలాగే పూజా గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలిగితే మీరు చేసే పూజలకు దేవుని ఆశీర్వాదం లభిస్తుందని అర్థం మీ పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నాడని మీ కోరికలన్నీ నెరవేరబోతున్నాయని అర్థం అలాగే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దేవుడి పటం నుండి పువ్వులు పడితే చాలా శుభ సంకేతంగా భావించాలి దేవునికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే మీ పూజలకు భగవంతుడు సంతోషంగా ఉన్నాడని మీ ఇంటికి మంచి జరగబోతుందని శుభ సంకేతం ఈ పువ్వులను భగవంతుని ఆశీర్వాదంగా భావించి మీ బీరువాలో పెట్టుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు ఇంట్లో దీపారాధన చేసే సమయంలో కొంతమందికి ఆవలింతలు వస్తాయి పూజా సమయంలో ఆవలింతలు వస్తే మీ ఇంట్లో దుష్ట శక్తులు ఉన్నాయని అర్థం అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి దేవుడి కుంకుమ చేజారి కింద పడుతుంది ఇది చాలా అశుభంగా భావించాలి పూజా సమయంలో ఇలా జరిగితే మీ భర్తకు సమస్యలు రాబోతున్నాయని అర్థం ఇలా కుంకుమ కింద పడినప్పుడు దాన్ని చీపురితో ఊడవకుండా ఆ కుంకుమను చేత్తో తీసేసి పారుతున్న నీటిలో కలిపితే ఎలాంటి దోషం ఉండదు అలాగే దీపారాధన సమయంలో దీపం కొండెక్కితే మీ కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం పూజలో దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించాలి కొత్త దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి దోషం ఉండదు అలాగే దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపైన దేవుని ఆశీర్వాదం ఉందని అర్థం అలాగే మీ పూజా గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంటికి డబ్బు రాబోతుందని సంకేతం బలులను లక్ష్మీదేవి సంకేతంగా భావిస్తారు కాబట్టి మీ పూజా గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం అలాగే మీ గదిలో నల్ల చీమలు కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని జీవితంలో గొప్ప స్థాయికి ఎదగబోతున్నారని అర్థం కాకి అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట కాబట్టి ప్రతిరోజు మీ ఇంటి ముందుకు కాకి వస్తే ఏదైనా ఆహారాన్ని ఆ కాకి పెట్టండి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపైన ఎల్లప్పుడూ ఉంటుంది అలాగే మనలో చాలామందికి కలలో దేవతలు కనిపిస్తూ ఉంటారు మీ కలలో దేవుళ్ళు కనిపిస్తే మీ ఇంటికి ఏదో మంచి జరగబోతుందని త్వరలోనే ఒక శుభవార్తను వినబోతున్నారు అని అర్థం అలాగే దీపారాధన చేసే సమయంలో ఒక్కోసారి దీపం నుండి శబ్దాలు వస్తాయి ఇలా అస్సలు రాకూడదట దీపం ప్రశాంతంగా వెలగాలి అంతేకాని శబ్దం చేస్తూ దీపం వెలిగితే పూజలు తప్పులు చేస్తున్నారని అర్థం చాలామందికి రాత్రి నిద్రలో కళలు వస్తూ ఉంటాయి కలలో నీళ్లు వస్తే మంచిది కాదు ఏదైనా ప్రమాదం ఉంటే నిద్రలో నీళ్లు వస్తాయి ఇలా జరిగినప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మందిరంలో జపించాలి ఇలా చేయడం వలన ఎటువంటి ప్రమాదం మన జీవితంలో జరగకుండా ఉంటుంది దేవుని పూజలో కొబ్బరికాయ కుళ్ళితే వెంటనే దాన్ని తీసేసి మీ కాలు చేతులు శుభ్రంగా కడుక్కొని కొత్త కొబ్బరికాయను కొట్టండి ఇలా చేయడం వలన ఎలాంటి దోషం ఉండదు అలాగే దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటే ఆ నైవేద్యాన్ని దేవుడు స్వీకరిస్తున్నాడని అర్థం మీ ఇంట్లో ఒకే చోట మూడు బల్లులు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం అలాగే తులసి మొక్క దగ్గర బల్లులు కనిపిస్తే మీ ఇంటిపైన లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉందని అర్థం లక్ష్మీదేవి స్వరూపమైన తులసి మొక్క ఎండిపోతుంటే మీ ఇంటికి కీడు జరగబోతుందని సంకేతం ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి మన చేతి నుండి ఉప్పు కింద పడితే మీ ఇంట్లో డబ్బు నష్టాలు జరగబోతున్నాయని అర్థం మీకు ఎక్కడైనా గుడ్లగూబ కనిపించినా మీకు మంచి జరుగుతుందని శుభ సంకేతం మీ ఇంట్లో అకస్మాత్తుగా ఎలుక కనిపిస్తే దురదృష్టానికి సంకేతమట తరచూ మీ ఇంట్లో ఎలుకలు కనిపిస్తే భవిష్యత్తులో ఏదో చెడు జరగబోతుందని అర్థం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి శ్రీమాత్రే నమ అని కామెంట్ చేయండి